M news కి స్వాగతం. ప్రత్తిపాడు నియోజకవర్గానికి చెందిన YSR పార్టీ వాళ్లు ఆ పార్టీని వీడి టీడీపీ పార్టీలోకి వలసలు వెళ్లారు. ఏలేశ్వరం మున్సిపాలిటీ పరిధిలో 3వ సచివాలయ కన్వీనర్, 19వ వార్డు ఇన్ఛార్జ్ శంఖాని బాబ్జీ తమ పార్టీ పదవులకు రాజీనామా చేసి ప్రత్తిపాడు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ వరుపుల సత్యప్రభారాజా సమక్షంలో టీడీపీలో చేరారు. ప్రత్తిపాడు మున్సిపాలిటీ కౌన్సిలర్లు బుద్దిరెడ్డి గోపాలకృష్ణ, మూది నారాయణ స్వామిల ఆధ్వర్యంలో ప్రత్తిపాడులో జరిగిన ఈ కార్యక్రమంలో బాబ్జీ మరో 20 కుటుంబాలకు చెందిన YSR పార్టీకి చెందిన వారు టీడీపీలో చేరారు. వీరందరినీ సత్యప్రభారాజా టీడీపీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. తనపై నమ్మకంతో తమ పార్టీలో చేరిన వారందరికీ సత్యప్రభ కృతజ్ఞతలు తెలిపారు. టీడీపీ గెలుపు కోసం అందరం కలిసి కృషి చేద్దామన్నారు. భవిష్యత్తులో మీ అందరికీ అండగా ఉంటానని ఆమె వారికి భరోసా ఇచ్చారు. శంఖాని శ్రీను, సారిక రాజబాబు, నండా బాబ్జీ, భూపతి అనిల్, మురా చిన్నారావు, సిడిగం హైమా వాసంతి, శంఖాని భారతి, శంఖాని లక్ష్మి తదితరులు టీడీపీలో చేరారు. ఈ కార్యక్రమంలో ఏలేశ్వరం మున్సిపల్ కౌన్సిలర్లు బోనాల వెంకటరమణ, ఎండగుండి నాగబాబు, పెండ్రా శ్రీనివాస్, టీడీపీ నాయకులు వైభోగుల సుబ్బారావు, అనతారపు రాజు, పరవాడ రమేష్, పతివాడ రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
చెందిన 19వ వార్డుకు చెందిన శంకాని బాబ్జీ బిఏ బీఈడి అని నేను మరి వైఎస్ఆర్సీపీ పార్టీలో మరి గత 4.5 సంవత్సరాల నుంచి కూడా 19వ వార్డు ఇన్ఛార్జిగాను మరియు 3వ సచివాలయం కన్వీనర్గా నా విధులను సక్రమంగా నిర్వర్తిస్తూ వార్డులో ఉన్నటువంటి సమస్యలను మా నగర చైర్మన్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. కానీ మా 19వ వార్డులో ఉన్నటువంటి ఏ సమస్యని కూడా ఇప్పటికొచ్చి కనీసం ఒక చిన్న సమస్య కూడా పరిష్కరించడం జరగలేదు. మరియు మరి డ్రైనేజీలు కానీ, సీసీ రోడ్లు కానీ, ఎలక్ట్రికల్ పోల్స్ కానీ, మరి స్ట్రీట్ లైట్స్ కానీ, ఇంకా అనేక రకాలైన సమస్యలు. అలాగే ప్రాజెక్టు దిబ్బల మీద ఒక ఏరియాలో అక్కడ ఒక 50 ఇళ్ళు ఉంటే వాళ్ళకి నీళ్లు సదుపాయం కూడా లేదు. వాళ్ళు ఏదైనా కొట్టుబోరు పోతే మరి 2 కిలోమీటర్లు ఏలేరు నదికి వెళ్ళి తెచ్చుకోవాల్సిన పరిస్థితి. వాళ్ళు కూడా కనీసం ఒక చిన్న కొట్టుబోరు బోర్వెల్ కూడా కొట్టి చిన్న ట్యాంక్ కూడా నిర్మించలేదు. ఈ విధంగా మరి మా 19వ వార్డులో ఈ గత 4.5 సంవత్సరాల నుంచి కూడా కనీసం ఒకదానికి కూడా కొబ్బరికాయ కొట్టి శంకుస్థాపన జరగలేదు. అయితే ఈ సమస్యలను మేము మరి మా చైర్మన్ గారి దృష్టికి తీసుకెళ్ళాము, అలాగే మరి ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాము. కానీ ఏ విధమైన సమస్యలు పరిష్కరించకపోవడము, అదేవిధంగా ప్రజల్లో ఇప్పుడు ఉన్న ప్రభుత్వం మీద అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టకపోవడంతో ప్రజలందరూ మాకు ఎదురు తిరుగుతున్నారు. మేము ఎక్కడికి వెళ్ళినా మా సమస్య ఇది, మా సమస్య ఇది అని వాళ్ళు చెప్పుకుంటే వాళ్ళకి ఏ విధమైన సమాధానం చెప్పలేక మా పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ విధి విధానాల వల్ల మేము విసిగిపోయి ఈ రోజున నాకున్నటువంటి 2 పదవులు 19వ వార్డు ఇన్ఛార్జు, 3వ సచివాలయం కన్వీనర్ పదవికి రాజీనామా చేస్తూ ఈ రాజీనామాను ఇప్పుడు మరి పైకి పంపించడం చేస్తున్నాను. అదేవిధంగా మరి తర్వాత మరి మన ప్రత్తిపాడు నియోజకవర్గంలో మరి ప్రత్తిపాడు నియోజకవర్గం ఇన్ఛార్జ్ గారు వరుపుల టీడీపీ ఇన్ఛార్జ్ గారైన వరుపుల సత్యప్రభ రాజా గారు సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరడానికి నిర్ణయించుకున్నాము. అదేవిధంగా మన చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన మినీ మేనిఫెస్టో ప్రజలందరికీ ఆమోదయోగ్యమైన మంచి పథకాలను అందించే మేనిఫెస్టో అది. అదేవిధంగా మరి రాబోయే కాలంలో చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారనే పూర్తి నమ్మకం మాకుంది. గతంలో కూడా ఆయన మరి రాష్ట్రాన్ని ఎంతో అభివృద్ధి చేయడం జరిగింది. అలాగే మన ఈసారి ఎన్నికల్లో మరి రాబోయే 2024 ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి మేమందరం కూడా సపోర్ట్ చేసి మరి అఖండ విజయాన్ని చేకూర్చడానికి సాయశక్తులా కృషి చేస్తామని, ముఖ్యంగా మా నియోజకవర్గ ప్రజలు 19 వార్డుకు సంబంధించినటువంటి మా కార్యకర్తలు ఇంచుమించు ఒక 20 కుటుంబాలు నిర్ణయించుకున్నాము. అదేవిధంగా మరి ఈ రోజున ఈ ప్రస్తుత తెలుగుదేశం ప్రభుత్వం మీద మాకు పూర్తి నమ్మకం, చంద్రబాబు నాయుడు గారి విజన్ మీద మాకు పూర్తి నమ్మకం ఉంది. మరి విద్యార్థులకు కానీ, భవన నిర్మాణ కార్మికులకు కానీ, మరి అనేక వర్గాలకి ఈ రోజున న్యాయం చేకూరుతుందనే పూర్తి నమ్మకంతో, పూర్తి విశ్వాసంతో మా నియోజకవర్గ టీడీపీ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గారైనటువంటి వరుపుల సత్యప్రభ రాజా గారి ఆధ్వర్యంలో మేము పార్టీలో చేరడానికి నిర్ణయించుకున్నాము.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.